మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం కొవ్వూరు పట్టణంలో పురపాలక సంఘం కార్యాలయంలో జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కమిషనర్ జోసెఫ్ డానియల్ 16 అంశాలతో కూడిన ఎజెండాతో పాటు 2 అంశాలతో కూడిన అత్యవసర ఎజెండాను ప్రవేశపెట్టారు. కౌన్సిల్లో సభ్యులు ఎజెండాలోని అంశాలను పరిశీలించి తమ యొక్క అభిప్రాయాలు తెలపడంతో చైర్పర్సన్ భావన రత్నకుమారి ఆమోదం తెలిపారు. ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియల్ మెంబర్ కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొని కొవ్వూరులో మంచినీటి విషయంలో, వీధి దీపాల నిర్వహణలోనూ మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంపై మండిపడ్డారు. కౌన్సిలర్లు డంపింగ్ యార్డ్ సమస్యను తీసుకురావడంతో దాని పట్ల స్పందించి దానికి తగిన పరిష్కారం చేస్తామని అన్నారు. కొవ్వూరు పట్టణాన్ని సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దడానికి కౌన్సిల్ సభ్యులు సహకరించాలని ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కౌన్సిలర్లను కోరారు. ఈ సమావేశంలో Kovvur Telugu Desam party two man committee సభ్యులు కంటమని రామకృష్ణ మరియు కాకర్ల సత్యనారాయణ, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్తా ఉన్నా, మున్సిపాలిటీ మొత్తం మీద ఎక్కడా కూడా ఎప్పటికప్పుడు మీరు వెరిఫై చేస్తూ లైట్ల సమస్య లేకోకుండా ఉండాలని చెప్పాను నేను. ఇప్పుడు కూడా కొంతమంది గౌరవ సభ్యులు కూడా చెప్పారు, లైట్లు లేకపోవడం వల్ల దొంగతనాలు జరుగుతున్నాయి, ఇబ్బంది పడతా ఉన్నారని. నేను రాజీవ్ కాలనీ నుంచి కూడా నా దగ్గరికి వచ్చారు. వర్షాకాలం వల్ల అక్కడ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ఖాళీ ప్లేస్లోనూ బాగా మొక్కలు చెత్త అంతా కూడా అక్కడ వేసేస్తే అంత చెత్త ఎక్కువ పెరిగిపోయి ఉండడం వల్ల అక్కడ పాములు ఉన్నాయని వీడియోతో సహా తీసుకొచ్చారు. పాములు ఉన్నటువంటి పాములు అక్కడ తిరుగుతున్నాయని పాములు కూడా ఉన్నాయి ఆ వీడియోలో. నేను వెంటనే ఫోన్ చేసి కూడా చెప్పాను నేను కమిషనర్ గారు, అవి ఇమీడియట్గా మీరు అక్కడ చెత్త క్లీన్ చేయించండి కానీ పిచ్చి మొక్కలు కొట్టి అక్కడ లైట్లు లేవంట, లైట్లు లేకపోవడం వల్ల ప్రధాన సమస్య అని కూడా చెప్పారు రాజీవ్ కాలనీలో. ఒక్కసారి వెంటనే మీరు అది చూడండి. లైట్లు మాత్రం ఎక్కడా కూడా ఒక్క లైట్ కూడా మీరు 15 రోజులకు ఒకసారి మరి జనరల్ విజిట్ చేస్తారు, నెల రోజులకు ఒకసారి విజిట్ చేస్తారు. కాబట్టి లైట్లు మాత్రం కంప్లైంట్ లేకుండా చూడండి. ఎందుకంటే దొంగతనాలు వాస్తవం కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి, పట్టపగలే జరుగుతూ ఉన్నాయి. రాత్రులు అంటే మనం తెలియని పరిస్థితి ఏం కాదు. కాబట్టి ఇబ్బంది లేకుండా వర్షాకాలం ఒకటి కాబట్టి చాలా అవసరం లైట్లు. మిగతా రోజులు అంటే కొంచెం ఎట్లా ఉన్నా కానీ వర్షాకాలం చాలా అవసరం కాబట్టి లైట్ల సమస్య కూడా చూడండి. మనకి శానిటేషన్స్ కూడా, ఈ లైట్లతో పాటు శానిటేషన్ గతంలో కూడా మనం చెప్పుకున్నాం. శానిటేషన్ ప్రాబ్లం ఉందంటే శానిటేషన్ సంబంధించినటువంటి వెహికల్స్ కూడా మనం ఈ మధ్యన మనం ఓపెన్ చేసుకున్నాం. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ పార్లు కానీ, గుణపాలు కానీ, కత్తులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మెటీరియల్తో కూడా ఇక్కడ ఉన్న వర్కర్స్ అందరూ కూడా మనం ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి శానిటేషన్ అనేటువంటిది వర్షాకాలం చాలా ఇంపార్టెంట్.
ఏ రోజుకు ఆ రోజు డ్రైన్లు క్లీనింగ్ చేసి శానిటైజ్ ఎప్పటికప్పుడు చెత్త చెదరను బయటికైనా మనం పంపించలేకపోతే వాటి వల్ల ఎక్కువ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఆల్రెడీ ఫీవర్ సీజన్ స్టార్ట్ అయింది. డెంగీ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ అవన్నీ కూడా జనాలందరూ హాస్పిటల్. ఇప్పుడు కూడా నేను కాకినాడ హాస్పిటల్ ఇక్కడ ఉన్న పేషెంట్ని పంపించాం, మన పేషెంట్ని కాకినాడ హాస్పిటల్ తీసుకెళ్తే బెడ్స్ లేక ఇద్దరిని ఒక బెడ్ మీద పడుకోబెట్టారు. సూపరింటెండెంట్కి ఫోన్ చేస్తే ఏంటమ్మా ఇదని చెప్పాను. ఆవిడని అడిగితే, సార్ బెడ్స్ లేవు సార్, పేషెంట్స్ బాగా ఎక్కువ ఉన్నారు, బెడ్ దొరకగానే నేను బెడ్ మీద షిఫ్ట్ చేస్తాను సార్ అని చెప్పని చెప్తున్న జరిగింది. అంటే బెడ్స్ హాస్పిటల్లో బెడ్స్ కొవ్వూరు నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళే పరిస్థితి వచ్చింది పేషెంట్లు. అక్కడ బెడ్స్ లేక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక చోట పెడుతున్నారు. వర్షాకాలం వచ్చేసరికి సీజనల్ డిసీజ్ బాగా ఎక్కువ వస్తాయి. దాంతో ఏంటంటే బాగా ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనం శానిటేషన్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. అటు నుంచి మాత్రం పట్టణం నుంచి మున్సిపాలిటీ నుంచి ఎవరి దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్ రాకూడదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, అది కాదు అది కూడా రెక్టిఫై చేద్దాం. నుంచి బ్రిడ్జి, కామన్ బ్రిడ్జి అక్కడికి ఎక్కేటువంటి వరకు కూడా నేను గతంలో చెప్పాను, ట్రీ కటింగ్స్ అని చెప్పాను. ట్రీ కటింగ్సే కాదు, కొంతమంది నిపుణులు చెప్తున్నది ఏంటంటే ఆ మొక్కలు ఇప్పుడు ఉన్నటువంటి మొక్కల వల్ల ఆక్సిజన్కి, మనం తీసుకున్న ఆక్సిజన్కి ఎఫెక్ట్ అని చెప్తున్నారు ఆ మొక్కలు. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు కమిషనర్ గారు, అది ఆక్సిజన్కి మనకే మనుషులు పీల్చుకున్నటువంటి ఆక్సిజన్కి కరెక్ట్ కాదు ఆ మొక్కలు అని చెప్పని చాలా చోట్ల వేసిన మొక్కలు తీసేస్తున్నారు. కాబట్టి ఆ మొక్కలన్నీ కూడా మీరు పెట్టి మొక్కలన్నీ కూడా తీసేసి మంచి నర్సరీ నుంచి ఆరోగ్యకరమైనటువంటి మొక్కలు, ఆక్సిజన్కి మనకి ఇచ్చేటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఆ ప్లేసుల్లో మంచి మొక్కలు నాటడం కోసం మీరు దానికి సంబంధించి కూడా ప్రతిపాదన తయారు చేయండి. రెండోది, అది ఏదైతే కట్టినటువంటి ట్యాంక్ ఉందో అవన్నీ కూడా పగిలిపోయి ఎక్కడికక్కడ కూడా మొన్న నేను చెప్పాను, ట్రీ కటింగ్తో పాటు చుట్టూ దానికి కట్టేటువంటి మట్టి కూడా వర్షాకాలానికి రోడ్డు మీద ఉన్న మట్టి కూడా పేరుకుపోయింది, దాని మీద గడ్డి మలిసిపోయింది. తారు రోడ్డు మీద మట్టి వెళ్ళి మట్టి పక్కన గడ్డి మొక్కలు కూడా మలిసిపోయాయి. అది శుభ్రం చేయాలి. ఎక్కడైతే పగిలిపోయినాయో చుట్టూ దాన్ని కట్టినటువంటిది సపోర్ట్గా కట్టిన వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ కూడా చెడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మన టౌన్లోకి ఇటు రాజమండ్రి నుంచి వాళ్ళు వస్తున్నా, ఇటు వేరే ప్రాంతం వాళ్ళు ఎవరు వస్తున్నా కానీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా కనిపించేటట్టుగా ఉండాలి. ఇది ఈ మున్సిపాలిటీ ఏంటి ఇంత డర్టీగా ఉంది ఇలాగ ఉంది అనేటువంటిది లేకుండా రోడ్డు అంతా వెళ్ళేటువంటి పబ్లిక్ కానీ వాళ్ళకి కానీ చూడటానికి చాలా సుందరవనంగా చక్కగా కనిపించేటట్టుగా ఉండాలి. ఆ మొక్కలు కూడా ట్రీ కటింగ్ పెట్టే మొక్కలు పెట్టండి. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఆ ట్రీ కటింగ్ కూడా మీకు ఇంకా చెప్పడం కూడా చెప్తున్నా. రాజమండ్రి కోటిపల్లి బస్ స్టాండ్లో చూడండి ఒకసారి మొక్కలు అట్లా మధ్యలో పెట్టినండి, డివైడర్ మధ్యలో ఎట్లా పెట్టారు. మనం ఎలాగా పెడుతున్నాం కాబట్టి కొత్త మొక్కల్ని ట్రీ కటింగ్ పెట్టేటువంటి మొక్కలు అట్లా అందమైనటువంటి మొక్కల్ని అట్లా పెడితే కనుక రాబోయేటువంటి మళ్ళీ మన పుష్కరాలు కూడా వస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి మొక్కలు చక్కగా పెంచుకున్నట్లయితే కనుక మనకు బాగుంటుంది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద వస్తారు, వేరే రాష్ట్రం వాళ్ళు కూడా పుష్కరాల సందర్భంగా ఇక్కడ విజిట్కి వచ్చేది ఉంటుంది కాబట్టి అప్పుడు మొక్కలు పెద్దదయ్యి బాగుంటాయి కాబట్టి అటువంటి ట్రీ కటింగ్స్ పెట్టే మొక్కలు పెట్టి మంచిగా మీరు డివైడర్ కూడా శుభ్రంగా చేపించేటట్టుగా అది ప్రతిపాదన చేయండి. రెండోది, మీరు ఆల్రెడీ నాకు గతంలో చెప్తే 2 లక్షల రూపాయలు అంత ఎస్టిమేషన్ వేసామంటే పని చేపిస్తామన్నారు. మన మున్సిపాలిటీ పరిధిలో గోదావరి గట్టు అంతా మొక్క గతంలో పుష్కరాల టైంలో పిల్లలకి ఆటలు ఆడుకోవడానికి కానీ లేకపోతే ఇంకా రకరకాలుగా అన్నీ కూడా మిషనరీ అది పెట్టి మన గతంలో పనిచేశారు. నేను చూశాను అవన్నీ పుష్కరాల టైంలో. అవన్నీ కూడా ఎక్కడ కనపడట్లేదు. పిచ్చి పిచ్చి మొక్కలు పెద్ద పెద్దగా వెళ్ళిపోయి చెట్లు లాగా తాళ్ళలాగా అయిపోయిన పరిస్థితి ఉంది. దాని మీద పెట్టి ఇమీడియట్గా క్లీనింగ్ పెట్టండి సార్ అని చెప్పని కూడా నేను చెప్పాను. అది చెప్పప్పుడు నేను రాగానే చెప్పాను, అది 2 నెలలు అవుతుంది, అదిగో ఇదిగో అని చెప్పని చెప్తూ కాలయాపన చేస్తున్నారు. కానీ అదొకటి కాంట్రాక్టర్ రాలేదంటే పిలిచా ఉంటే వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదని చెప్తున్నారు. వర్షాకాలం కాబట్టి చిన్నగున్న మొక్కలు కూడా వెంటనే పెరిగిపోయే పరిస్థితి ఉంది. అదంతా కూడా ఎక్కడ కూడా కనిపించట్లేదు, అందులో ఉన్నటువంటిది ఎక్కడ కూడా. ఆ మొక్కల్ని చక్కగా మనం పెంచుకోవడం కానీ అక్కడ మొన్న అది అనుకుంటే పగిలిపోయినటువంటి దాన్ని ఏదో కట్టించారు అక్కడ. అదొకటి. మనం గోదావరి గట్టు ఎక్కేటువంటి ప్లేస్లోనూ ఈ రోడ్డుకి దానికి మధ్యలో రోడ్డు అంతా కూడా పాడైపోయింది. చూసారు అక్కడ గోదావరి మాత దగ్గర గోతులు పడిపోయింది, పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తా ఉన్నాయి, పెద్ద వెహికల్స్ తోటి ఇబ్బంది అయిపోతుంది. నేను అనుకోవడం ఏంటంటే ఆ కొంచెం ఒక్కొక్క తారు బీటీ రోడ్డు వేసినా కానీ ఆగదు అది. R&Bది అంటే అది మన మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి R&B వాళ్ళ కొంచెం వరకు పెట్టాలంటే కూడా ఇబ్బంది. మనకేమన్నా అది పెట్టగలటానికి మనం పెట్టొచ్చేమని చెప్పని మీ నామస్ ప్రకారంగా పెట్టొచ్చేమని అనుకుంటే కరెక్టే.
లేదు sir, main road R&B sir.
అది కొంచెం అది ఏమవుతుందంటే ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి మధ్యలో కొంచెం అయింది అది మన.
కొద్దిగా.